హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు అయితే నేను ఈ తోటకాడికి వచ్చానండి, తెలిసిన వాళ్ళ తోటకాడికి. సో వాళ్ళు అయితే తోటలో ఏమేమి వేసారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. డ్రిప్ సిస్టమ్ అండి ఇది. నీళ్ళు ఆల్రెడీ కింద పోతున్నాయి. Gate wall system, drip system అంటే జొన్న జాడేశారు. ఇటు మిర్చి తోట, తోటలోనే జొన్న కూడా వేశారు, తోటలో జొన్న కంకులు. ఇది గేటు వాల్ చిన్నది, మందు కొట్టుకోవడానికి ఎప్పుడన్నా. పెద్ద గేటు వాళ్ళు, డ్రిప్ ఆర్డర్. ఇది ప్యూరిఫైర్, నలకలు. ఇది డ్రిప్ వేశారు కదా, డ్రిప్కి నలకలు పోకుండా ఇక్కడ మన ప్యూరి వాటర్ ప్యూరిఫికేషన్ ఉంటుంది, అట్లా ఆ టైప్లో ఉంటుంది. ఇలా ఉసుకు ఉసుకు ఉంటుంది. జొన్న కంకులు వేసారు తోట ప్లస్ జొన్న మొక్క. ఆల్రెడీ తోట ఏరారు, లాస్ట్ ఎండింగ్ వచ్చింది ఇక తోట. ఒకటి నాలుగు నాలుగు కాయలు, ఐదు ఐదు కాయలు ఉన్నాయి. ఇవి ఒకసారి ఏరితే తోట కూడా ఇడిపోద్ది. అందులోనే మన సుబాబు చెట్లు కూడా ఏర్పడ్డాయి, జొన్న కంకులు చూడండి. మందు కొట్టుకోవడానికి డ్రమ్ అనమాట. చిన్న ట్యాప్ పెట్టుకున్నారు, గేటు వాళ్ళు చిన్నది, దాని నుంచి డ్రమ్ములో నింపుకోవటం. ఇట్లా డ్రిప్ ఇరిగేషన్ ఇది. తోటకు కూడా డ్రిప్ వేశారు మొత్తం. ఇటు చూడండి అండి దోసకాయ తోట. ఇటు దోసకాయలు వేసారు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా. పేపర్ వేసి, పేపర్ వేయటం వల్ల ఏమైందంటే చెత్త అనేది పుట్టదు, కలుపు రాకుండా మధ్యలో ఈ గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్ నుంచి ఈ తీగ అనేది అల్లుకుంటుంది అనమాట. పైపు ఈ విధంగా వేసి డ్రిప్ వేశారు మొత్తం. డ్రిప్ వేసి ఆ డ్రిప్లో హోల్స్ పెట్టారు. ఇలా హోల్స్ పెట్టి ఆ హోల్స్లలో గింజలు పెడతారు. మధ్యలోనూ డ్రిప్ పైప్ వేసారనమాట. డ్రిప్ పైప్ వేసి ఆ హోల్స్ కాడ గింజలు పెడితే అనేది కలుపు అనేది పుట్టదు. ఇంకా మనం పెట్టిన గింజల వరకే పుడతాయి, మొలకెత్తుతాయి అనమాట. మొలకెత్తిన తర్వాత ఇటు ఈ గడ్డ మధ్యలో గడ్డ పెట్టారు కదా సెంటర్లో, ఈ గడ్డకు అటు ఇటు తీగ పాకుతూ ఉంటుంది, పారుతూ ఉంటుంది, పాకుతూ ఉంటుంది. ఈ దోసకాయలు ఈ విధంగా సెంటర్లో పైప్ వేసారు. ఈ సెంటర్లో దోసకాయ ఒకటే కాదు, దోసకాయ అంత ఇప్పుడే పోతా పిందె. వన్ సైడ్ దోసకాయ వేశారు, సొరకాయ తీగ పెట్టారు.
సైడ్ కో బెండకాయలు కూడా పెట్టారు. దూరమ్మటి బెండకాయలు ఇప్పుడే బెండకాయలు చూడండి, బెండకాయలు ఇప్పుడే కాస్తున్నాయి, లేతకాయలు. ఇంకా కూరగాయలు వీడియో కూడా చూపెడతా తర్వాత. దూరమ్మటి బెండకాయ. కానీ ఇట్లా అయితే ఏంటంటే చెత్త పెరగదు అనమాట. రైతుకి కొంచెం సేఫ్టీ, ఖర్చు తక్కువ ఉంటుంది. ఇటు చూడండి సొరకాయ తీగ, ఇక్కడ నుంచి సొరకాయ తీగ, ఇక్కడ నుంచి సొరకాయలు అనమాట. సొరకాయ తీగ ఇప్పుడే ఇది కూడా పోతా పిందె. దరమటి మళ్ళీ గోంగూర, బెండకాయలు, బీరకాయలు పెట్టారు. ఇది అయితే మొత్తం సొరతీగ, ఇప్పుడే పోతా సొరతీగ కూడా పోతా పిండి ఇప్పుడే. అటు సైడ్ గంధం చెట్లు అంటారు, శ్రీగంధం, శ్రీగంధం మలబార్ వేప శ్రీగంధం వేశారు అటు సైడ్. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించిన సీతాఫలం చెట్లు, శ్రీగంధం చెట్లు అవతల ఆపడే చిన్నవి ఏమో సొరతీగలు, దోస తీగ మధ్యలో గట్టు ఉంచారు. ఇట్లా ఇట్లుంటే ఏమైందంటే కాపు బాగా కాస్తుంది, ప్లస్ చెత్త అన్నది వాళ్ళు ఉంటుంది, అది కొంచెం సేఫ్టీ ఉంటుంది. సైడ్ సొరతీగ, ఇదో దోస తీగ. ఇలానే మళ్ళీ బుడం దోసకాయ ఉంది, పెద్ద దోసకాయ ఉంది. నాటు దోసకాయ వేశారు, పప్పు దోసకాయ వేశారు, బుడం దోసకాయ వేశారు. ఇప్పుడే పూత ఒక పిందె, ఇప్పుడే పూత పిందె స్టార్ట్. ఇంకొక పదిహేను రోజులు అయితే, పదిహేను ఇరవై రోజులు అయితే మంచి కాపుకి వస్తాయి.
చేను కాడ భలే చల్లటి వాతావరణం భలే ఉందండి అసలు పల్లెటూరులో. చేనుకి వెళ్తే ఆహా ఆ ఎంజాయ్మెంటే వేరు. చేనుకి వెళ్ళి వర్క్ చేసుకుంటా ఇలా పచ్చదనం చాలా. డ్రిప్ చూడండి, చుక్క చుక్క నీళ్ళు పడుతుంది. డ్రిప్ ఈ విధంగా వేసుకోవాలి.
మొన్న మందు కొట్టినా చాలా చాలా పిండి అయింది అబ్బాయి. ఇదో ఇదే చాలా అయింది మొన్న. ఇక కొట్టి మూడో మూడో నాలుగో నాలుగు.
డ్రిప్ ఇలా డ్రాప్స్ పడతా ఉంటాయి, ఒక్కొక్క డ్రాప్స్. మిర్చి తోట అంటే ఇది లాస్ట్ ఎండింగ్కి వచ్చింది. సో చూశారు కదండి మొత్తం. సో ఈ తోటకి అలాగే అది చేసిన కూరగాయలు మొత్తం ఇవి ఈ రైతన్నయే, వీళ్ళదే మొత్తం ఈ పొలం అంతా. అలాగే ఈ తోట ప్లస్ ఆ కూరగాయలు వేసారు వీళ్ళే రైతన్న. చుట్టూ ఫెన్సింగ్ వేసారనమాట, గొడ్లు ఏమి రాకుండా ఫెన్సింగ్ వేసి తోట అటు కూరగాయలు అన్నీ ఆల్ రకాలు పెట్టారు. ఇక్కడికైతే ఇంతవరకు అయితే అయిపోయినది ఈ తోట వరకు. నెక్స్ట్ చూద్దాం. సో చూసారండి, ఇక ముఠా వాళ్ళందరూ ఇక తోట అయితే ఏరటం అయిపోయింది. భోజనం టైం కాబట్టి ఆఫ్టర్నూన్ అందరూ సరదాగా చూడండి భలే కూర్చొని తింటున్నారు అంతా. ఇట్లా చైన్ కట్ చేసి కష్టం ఎంత కష్టం చేసినా అలా కూర్చొని తింటే అసలుకి ఆ కష్టం విలువ అనేది తెలియదు. సో మంచిగా యాప చెట్టు కింద కూర్చొని చూడండి, చల్లగా ఉంటుంది యాప చెట్టు కింద, ప్రశాంతంగా ఉంటుంది అసలుకి. చేను కాడ అలా కూర్చొని తింటుంటే కష్టం అని విలువ అనేది తెలియదు. సరదాగా అందరితో ముచ్చట్లాడుకుంటూ వాళ్ళు భోజనం చేస్తున్నారు. చూశారు కదండి, ఇకైతే ఇంటికైతే వచ్చేసాం. మినువులు మొత్తం కొని ఇట్లా అన్నీ కుప్పపోసారు. కుప్పపోసి ఏం చేస్తున్నారంటే అందులో మట్టి బెడ్డలు చెత్త గినుకుంటుంది కండి, అయితే మొత్తం ముందుగా ఇలా పోసుకొని వాటిని ఏం చేయాలంటే ఇలా నానబెట్టుకొని నీళ్ళల్లో గాలించాలి. గాలించడం వల్ల అంటే మట్టి అనేది కరిగిపోద్ది. గాలించి ఇట్లా పక్కన పెట్టుకొని వీటిని ఎండబోసుకున్న తర్వాత వేయించుకొని పప్పు పట్టుకోవటం ఇసురుకోవాలి. అప్పుడు పప్పు అనేది రాళ్ళు అనేవి ఉండవు.
చూడండి, పల్లెటూరులో అయితే ఈ విధంగా అయితే అందరూ కొనుక్కొచ్చుకొని ఈ విధంగా రాళ్ళు తయారు రాళ్ళు తీసేస్తారు. రాళ్ళు చేయటం అంటారు దీన్ని. మొత్తం పప్పును శుభ్రంగా గాలిచ్చేసి కడిగి ఇట్లా పక్కన పెట్టుకొని ఆరబెట్టిన తర్వాత ఒక రోజల్లా ఎండబెట్టి అప్పుడు మళ్ళీ పప్పు విసురుతారు. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట పొట్టు పప్పు. సో ఈ చెట్టు చూడండి, ఫస్ట్ టైం నేను చెట్టు చూడటం, ఇది భలేగా ఉంది వెరైటీగా. మొత్తం దానికి ఓడలు మర్రి లెక్క అన్ని పూలు చూడండి ఎట్టున్నాయో, బారుగా ఉన్నాయి, తాళ్ళు లెక్క ఎలాడబడ్డట్టున్నాయి. చెట్టు భలే డిఫరెంట్ ఉన్నాయి పూలు. ఈ పూలు డిఫరెంట్గా ఉన్నాయి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S Family vlogs.